డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ప్రభుత్వ విద్యా సంస్థలను బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్ను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థిని విద్యార్థులకు మంచి ఆహారం పెట్టకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. సంక్షేమ హాస్టళ్లలో జరుగుతున్న వ్యవహారాలపై సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలిటెక్నిక్ కళాశాలలో వివిధ రికార్డులను తనిఖీ చేసి విద్యార్థుల వసతి సదుపాయాలను, మధ్యాహ్న భోజనంలో నాణ్యతా ప్రమాణాలు విద్యార్థులను స్వయంగా అడిగి తెలుసుకున్న మంత్రి సుభాష్ కళాశాలలో త్రాగునీరు, మరుగుదొడ్లు, శానిటైజేషన్ పనుల గురించి ఆరా తీసి అక్కడ ఉన్న అధికారులపై అసహనం వ్యక్తం చేసిన మంత్రి సుభాష్.
సార్, చికెన్ షాపు కట్టిస్తారు సార్ అంటేను తెచ్చి ఎసలు చూపిస్తుంది సార్ సాయంత్రం.
సన్న బియ్యం తెచ్చారు. ఇక్కడ మీకు వచ్చేటప్పటికి ఈ బియ్యం వచ్చిందేంటి?
అయ్యే వస్తుంది సార్, అయ్యే వస్తుంది, అయ్యే ఇస్తున్నారండి.
వెళ్ళి చూడండి ఒకసారి. అది
లేదండి. అలాగే ఎవరు ఎంతమంది అయినా సరే అండి, అసలు రెస్పాన్సిబిలిటీ ఎవరికి లేరండి. కాలేజీ బిల్ అండి.
ఇదేంటంటే ఈ మూకీ డ్రామా ఇది అంతా.
అవునండి,
కిందేమో భజనా బృందం ఏనాళ్ళు. ఆయన ఫస్ట్ హామీ ఇస్తా తొలి సంతకం పెట్టాడు. ఇప్పుడు వరకు ఫస్ట్ సంతకం మీదే.
ఫస్ట్ మాదే సంతకం మాదే అండి. రాగానే అర్థమైంది మా కళ్ళల్లోంచి. కాలేజీకి మాకు చాలా బాగా వండుకునే వాళ్ళమండి. ఇక్కడ 300 మంది అండి, అక్కడ 350 మంది వాళ్ళమండి. అలాంటి పిల్లలు కూడా తగ్గుతారు సార్. 200 మంది వండుతున్నారు సార్. నలుగురు అదే సరిపెట్టుకొని జీతాలు సరిగ్గా రావండి. ఏదో వస్తువు తాకబెట్టుకొని రొటేషన్ చేసుకుని ఏదో చేసుకుంటున్నాం సార్.
ఇంకా డబ్బులు మాత్రం రాలేదండి మాకు. మీరు ఏమన్నా చేసి పెడతారేమో.
ఖచ్చితంగా చేద్దాం.
1,00,000 రూపాయలు వస్తాయి, తగ్గించాం సార్.
క్వాలిటీ అయితే తగ్గించొద్దు, మీరు ఎలా ఉందో అలాగే పెట్టండి. ఆ జగనన్న హామీలు ఈ మంత్రులు చూస్తారు కదా, మూకీ డ్రామా అయిపోయింది అది.
చూసామండి.
ఇక్కడ నుంచి చంద్రన్న పాలన వచ్చింది, అది గుర్తుంచుకోండి.
అవునండి,
ఫుడ్లో ఏ తేడా ఉన్నా సరే, ఏమా
మాకు కొంచెం వంటలు కూడా మార్చాలండి.
వినోయండి.
ఏ తేడా ఉన్నా సరే మీకు కావాల్సిన ఫెసిలిటీ ఇస్తాం. వంటలో ఏ తేడా ఉన్నా సరే వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అవును, అలాగే సార్, అలాగే సార్,
ఏమా మరి మీరు జాగ్రత్తగా అది పిల్లలకి ఇవ్వాల్సిన మెనూ ఏదైతే ఉందో కరెక్ట్గా అందేలా చూడండి.
అలాగే.
మీకు at the same time water కూడా మీదే బాధ్యత. నేను చెప్తున్నాను, వాటర్ లేదు అంటే మీరు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా high school, national high school, intermediate, agriculture college, government college, sorry degree college, government polytechnic college కూడా దీని నిమిత్తం 97 ఎకరాలు ఇవ్వడం జరిగింది. నేను నా అదృష్టమనే భావించాలి, ఎందుకంటే అలాంటి మహాదాతకి ఆయన పేరు పెట్టాలన్న ప్రపోజల్ మీరు అందరూ పెట్టారు. అది వెను వెంటనే అది ఆర్జీ పెట్టడం జరుగుతుంది. ఒక సంవత్సరం లోపే ఆయన పేర్రాజు పంతులు గారి పేరు ఈ కాలేజీకి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సుమారు 37 మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఇక్కడ ఉంటాం. మరి కొంత కొరత నాన్ టీచింగ్ స్టాఫ్ తరపున రావడం కూడా జరిగిందని చెప్పడం జరిగింది. అది ప్లేస్మెంట్లు కూడా వెను వెంటనే పెట్టే ప్రయత్నం చేస్తాం. అలాగే 8 కోర్సులు ఈ సంవత్సరం పోరాడి మరి ఇక్కడ తీసుకుని వచ్చినందుకు ప్రిన్సిపల్ గారికి, సత్యలత గారికి, అలాగే మిగతా దీనికి సహకరించిన స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు. ముఖ్యంగా ఈ యొక్క కాలేజ్ డెవలప్మెంట్ కోసం గతంలో ఈ టేబుల్లు కానీ ఈ కుర్చీలు కానీ దాతల ద్వారా అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మీరు తీసుకుని వచ్చి మీ బాధ్యతగా భావించి ఇవన్నీ కూడా మరి అరేంజ్ చేశారు. చాలా గ్రాండ్గా ఉంది ఇక్కడ అంతా కూడాని. అదేవిధంగా నేషనల్ హై స్కూల్లో కూడా బియ్యం చూస్తే మరి చాలా చక్కగా ఏదైతే సన్న బియ్యం ఉందో ఉంది. మరి మిగతా స్కూల్స్లో కానీ ఎక్కడా కూడా నూకలు ఇవ్వటం జరుగుతుంది. బియ్యం కాకుండా నూకలు ఇచ్చే పని చేస్తూ ఉన్నారు. ఇది పెద్ద భారీ కుంభకోణం. ఆ కుంభకోణాన్ని ఖచ్చితంగా వెలుగులోకి తీసుకుని వస్తాం. అదేవిధంగా 5 కోట్లు ఏదైతే శాంక్షన్ అయిందో దానికి చిన్న అడ్డంకి ఉంది. పాలిటెక్నిక్ కాలేజు ద్రాక్షారామంలో ఉండవలసిన పాలిటెక్నిక్ కాలేజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ పెట్టడం, మరి వాళ్ళు ఖాళీ చేస్తే కానీ ఇక్కడ శంకుస్థాపన చేయటం కానీ ఈ వర్క్ స్టార్ట్ చేయటం కానీ జరగని పరిస్థితిలో ఉంది. కాబట్టి సదరు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని టెంపరీగా కొన్నాళ్ళు ఇది కన్స్ట్రక్షన్ మొదలెట్టాలి కాబట్టి టెంపరీగా మరి వాళ్ళని హై స్కూల్ దగ్గరకు ఎక్కడికో షిఫ్ట్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మన ఎట్టి పరిస్థితిలో ఈ డెవలప్మెంట్ అనేది ఆగస్ట్ నెలలోగా స్టార్ట్ అవ్వాలి కాబట్టి స్టార్ట్ అవ్వని పక్షంలో ఫండ్స్ కూడా వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది మరి ఏదైతే మెంబర్స్ ఉన్నారో మెంబర్స్ అందరినీ కలుపుకుని ఒకసారి మీటింగ్ వేసి నేను ఈ గవర్నమెంట్ మా పిఏని సోమవారం పంపడం జరుగుతుంది మీ వద్దకి. ఏదైతే మీ అర్జీలు ఉన్నాయో అలాగే మనం చెప్పాల్సింది ఏంటో మొత్తం పాయింట్అవుట్ చేస్తే అది తీసుకుని విజయవాడ వెళ్ళి మరి ఈ